దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాము. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడునుగాక. నిర్మూలము చేయటానికి, నాశనము చేయటానికి కొందరు మనుషులు మన వెంట ఎప్పుడూ ఉంటుంటారు. అయితే అది మనుషుల వలన కాదు, కానీ వారి వెనకాతల ఒక బలమైనటువంటి శక్తి పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కదా, మరి అపవాదంట ఎవరిని మృంగుదునా అని వాడంట వెదుకుచూ తిరుగుచున్నాడంట. ఇహ సంబంధముగా దేవుని చేతిలో కొందరు సాధనాలుగా వాడబడుతున్నారు. అలాగునే సాతాను చేతిలో కూడా కొందరు సాధనాలుగా వాడబడుతున్నారు. సాతానుడు కొంతమంది మనుషులను ఉపయోగించుకొని నీతిమంతులను, భక్తిపరులను ఎంతగానో శ్రమ పెడుతూ ఉన్నాడు. అయితేనేమి దేవుని యొక్క వాత్సల్యత నీతిమంతులకు తోడుగా ఉంది. భక్తిపరులకు తోడుగా ఉన్న కారణం చేత వారు ఎన్నడూ కూడా మరి నిర్మూలము కానే కారు, నాశనము చేయబడనే చేయబడరు. ఇది దేవుని యొక్క వాగ్దానము. ఒకవేళ మీరు శత్రువుల చేతిలో తరమబడుతున్నప్పటికీ కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎప్పుడు భయపడకూడదు అంటే మనము నీతిమంతులుగాను భక్తిపరులుగాను జీవించినప్పుడు భయపడవలసినటువంటి అవసరత లేదు. సహోదరులారా, దేవుని యొక్క వాక్యములో నుండి మరి మనకు మంచి మంచి వాగ్దానాలను ప్రభు ఇస్తూ సంఖ్యాకాండ గ్రంథంలోనికి వచ్చేసరికి మరి అక్కడ ఒక వ్యక్తిని ప్రభు, ఒక ఇద్దరు వ్యక్తులను ప్రభు చూపిస్తున్నాడు. ఇశ్రాయేలుల యొక్క ప్రజలు మరి కనాను దేశం కనాను దేశంలోనికి వెళ్ళటానికి వేగు చూడటానికి మోషే వారిని పంపించినప్పుడు పది మంది కూడా మరి సర్వ సమాజాన్ని కూడా భయపెట్టేటువంటి సమాచారాన్ని తీసుకుని వచ్చారు. మరి యెహోషువ కాలేబులు మాత్రము దేవుని యొక్క ఆ కృపను, వాత్సల్యతను వారికి జ్ఞాపకం చేస్తూ ఏమీ పర్వాలేదు, మనము మన శత్రువులను జయించగలము అనేటువంటి మాటను చెప్పారు. ఈ మాటలు మనకి సంఖ్యాకాండ గ్రంథము పదమూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో కనబడుతూ ఉన్నాయి. ఈ పది మంది కూడా అంటున్నారు కదా, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు అని చెప్పి. ఉన్నత దేహులు అనగా వారి యొక్క ఆకారాన్ని చూసి ఈ పది మంది కూడా భయపడిపోతున్నారు. నేటి దినాల్లో మనకు కలిగినటువంటి శ్రమను బట్టి, మనకు కలిగినటువంటి బలహీనతను బట్టి, మనకు కలిగినటువంటి ఇబ్బందిని బట్టి మనం భయపడిపోయి మేము జయించలేము, ఇక మేము నాశనం అయిపోతాము లేదా నిర్మూలమైపోతాము అని భయపడుతూ నేడు దేవుని కలిగి ఉన్న ప్రజలే మరి అవిశ్వాసపు మాటలను మాట్లాడుతూ ఉన్నారు. అలాగున కాదు, దేవుని యొక్క వాత్సల్యత మనకు తోడుగా ఉంది. ఆయన కృపగలిగినటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు. ఇహ సంబంధంగా ఎవరిని మనము నమ్మలేము, ఎవ్వరు కూడా నమ్ముకొనదగిన సహాయులు కానే కాదు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయ అధ్యాయములోను మరి ఇలా రాయబడింది, ఏంటో తెలుసా? యెహోవా నమ్మదగినటువంటి దేవుడు, మన దేవుడు నమ్మదగినటువంటి వాడు, ఆయన మీద మనము నమ్మకం ఉంచుకోవాలి. పౌలు తన యొక్క సువార్త ప్రయాణంలో అనేక ప్రాంతాలకు వెళుతూ ఉండేను. అయితే మరి అతడు రోమ్ ప్రాంతానికి వెళుతున్నప్పుడు అతని యొక్క ప్రయాణములో అతడు నీతిమంతుడే, భక్తిపరుడే, మరి దేవుని పనిలోనే వెళుతున్నాడు. కానీ అతనికంట పీడించేటువంటి యూదులు వెంటగా ఉన్నారట. పెనుగాలులు, తుఫానులు, సర్పాలు, ఎన్నో ఆటంకాలు పౌలు గారి యొక్క జీవితంలో ఉన్నాయి. దేవుడు ఆ శ్రమలన్నీ కూడా రాకుండా మరి పౌలు గారిని కాపాడలేకపోయాడా? దేవుడు చేయలేకపోయాడా అంటే కాదు. దేవుని యొక్క కృప, వాత్సల్యత పౌలునకు తోడుగా ఉన్న కారణము చేత ఎన్ని ఆటంకాలైనా అన్నిటిలో కూడా అపోస్తులుడైన పౌలు జయాన్ని పొందాడు. ఆయన తన యొక్క పత్రికలో రాసుకుంటూ రెండు కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను మనం చదివితే ఇలా రాస్తున్నాడు. ఎటు పోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడిన వారము కాము, అపాయములో ఉన్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొనుచున్నాము, వహించుకొని పోవుచున్నాము అంటున్నాడు. అనగా మరి ఎన్ని శ్రమలలో మేమున్నా, అపాయాల్లో మేమున్నా, ఉపాయమును మేము కలిగి ఉన్న వారము క్రీస్తు యొక్క శ్రమానుభవము, మరణానుభవమును బట్టి లేదా ఆయన యొక్క జీవాన్ని బట్టి మేము బ్రతికించబడుతున్నాము అని ఒక చక్కని సాక్ష్యాన్ని అపోస్తులుడైన పౌలు ఇస్తూ ఉన్నారు. మనము కూడా మన జీవితంలో ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని కృప, వాత్సల్యత మనకు తోడుగా ఉంది అనే విషయాన్ని నమ్మండి. ఎప్పుడు కూడా నిర్మూలమైపోతాము, నాశనమైపోతాము అని భయపడవలసినటువంటి అవసరం లేదు. దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలను ప్రభా ఆసక్తిగా ఆలకించారో వారందరినీ దీవించి ఆశీర్వదించండి. ఈ మాటలు మా జీవితాలకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా చేయండి. మా కుటుంబాలన్నీ నీ కృపలో వర్ధిల్లపరచండి. ఈ దినమంతా కూడా నీ సన్నిధిని, నీ కృపను మాకు, మా కుటుంబాలకు తోడుగా ఉంచి ప్రతి శ్రమ నుండి, ఇరుకు నుండి నీ ప్రజలను తప్పించి నాయన అయ్యా వారి పక్షమున మీరు వ్యాజ్యమాడి బలమైన కార్యాలను జరిగించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి.